దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం, సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని నడిపిస్తున్న తీరును బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞులమై ఉన్నాం. మరి ఈరోజు కూడా మీతో ఒక మాటను పంచుకోవటానికి ఇచ్చిన ఈ అవకాశంను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. ఒక మాటను మీతో పంచుకుంటూ ఉన్నాను. చూడండి, సామెతల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనంలో చూడగలిగితే, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల, దాచుకొనిన ఎడల. ప్రియమైన దేవుని వారలారా, నా కుమారుడా అన్నప్పుడు కుమార్తెలు కూడా ఉన్నారు, సర్వజనాంగం ఉన్నారు. దేవుని యొక్క మాటలు అందరికీ సంబంధించినవై ఉన్నాయి, అందరికీ సంబంధించినవై ఉన్నాయి. దేవుని యొక్క తాత్పర్యం, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క విషయం ఒక వ్యక్తి అర్థం చేసుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ దినాల్లో మనము యోసేపు జీవిత చరిత్రను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అవును, యవన కాలంలో ఉన్న యోసేపు దేవుని వాతావరణము అర్థం చేసుకున్నాడు. దేవుని యొక్క స్థితిగతులను, అతని యొక్క నడుచుకోవాల్సిన తీరును అర్థం చేసుకున్నాడు. అందుకనే కదా పోతీఫరు భార్య మరి శోధిస్తూ ఉంటే, మరి నా దేవుని ఎదుట ఎంత ఘోర పాపమునకు నేను ఒడిగట్టుతున్నానని పారిపోతున్నాడు. అంటే దేవుని యొక్క గ్రంథం అతని సంచిలో ఉన్నదా? బైబిల్ని ఏమన్నా కలిగి ఉన్నాడా? లేకపోతే రోజు పటం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే పరిస్థితిలో ఉన్నాడా? ప్రార్థన చేసుకునే స్థితిలో ఉన్నాడా? వారం వారం చర్చికి వెళ్ళే స్థితిలో ఉన్నాడా? అర్థం చేసుకోండి ఒకసారి. దేవుని యొక్క వాతావరణం ఒక వ్యక్తికి అర్థం కావాలి అంటున్నారు. దేవుడు ఏమై ఉన్నారు? దేవుడు ఏం చేయగలరు? నేను ఎలా జీవిస్తే దేవుడు ఏం చేయగలరు? కొంతమంది పగటి కలలు కంటారండి. పగటి కలలు, ఎలాగైనా జీవించవచ్చు, ఎలాగైనా జీవించవచ్చు, నా బిడ్డలు దీవించబడతారు, నేను ఎలాగైనా జీవించవచ్చు, నా బిడ్డలు దీవించబడతారు. ఏమండి, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు కొందరు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వారు పాపములో జీవిస్తూ, వారు అతిక్రమములో జీవిస్తూ, వారు అన్యాయంగా జీవిస్తూ, వారు ఇష్టానుసారంగా వారు జీవిస్తూ, అయ్యా మా బిడ్డల కొరకు ప్రార్థన చేయండి అయ్యా, మా బిడ్డలు దీవించబడాలయ్యా, వాళ్ళ కొరకు అదయ్యా ఇదయ్యా అని చెప్పి అంటూ ఉంటారు. తప్పు కదా. ఏమండి, దేవుడు చాలా మంచివారు, ఎంత మాత్రమే కాదు న్యాయవంతుడు. దేవుని యొక్క వాతావరణం ఒక వ్యక్తికి అర్థం అవ్వాలి. దేవుడు ఉన్నాడనే సంగతిని ఒక వ్యక్తి అర్థం చేసుకోవాలి. అప్పుడు అతడు, అతని యొక్క సంతతి, లేదా ఆమె, ఆమె యొక్క సంతతి, వారు వారి యొక్క పరిధి ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఆశీర్వాదకరంగా ఉంటుంది. నా ఆజ్ఞల యొద్ద దాచుకొనిన ఎడల, నా మాటలు అంగీకరించిన ఎడల. షరతులు వర్తిస్తాయి. ప్రతి ఆశీర్వాదం యొద్ద షరతులు వర్తిస్తాయి. ప్రతి ఆశీర్వాదం ప్రక్కన షరతు ఉంటుంది. నీవు ఇలా చేయాలి, నీవు ఇలా అని ఒక షరతు ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. యోసేపు అలాగే జీవించాడు కనుక ఎంతగానో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని అతను అనుభవించాడు. నీవు కూడా దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఈ మాటలు మీకు అందించడంలో ఇష్టపడుచు నేను కోరుకుంటున్నాను, నీవు ఆశీర్వాదకరంగా ఉందువుగాక, నీవు ఆశీర్వదించబడదువుగాక, నీ బిడ్డలు, నీ కుటుంబం నీవు ఆశీర్వదించబడదువుగాక. దేవుని మాటలు అర్థం చేసుకొని వర్ధిల్ల, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీ గొప్ప నామమునకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, మీ కనికరము గల నామములో మరొక మారు మీ పాద సన్నిధికి వచ్చినాం. మీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. దినము పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరే తోడైండమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం.